పోయిన వాళ్ళు లేరు. ఆ డాక్టర్ది కూడా కొంత మనకు రిపోర్ట్ అయింది. ఆ గోడ ఇంట్లోకి నీళ్ళు వచ్చినప్పుడు ఆయన దాన్ని ఆ గోడకు హోల్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ గోడ గుల్లి చనిపోవడం జరిగింది. ఇంకొకరు మరి ఇంకొక రకంగా ఇంకొకరు మిస్సింగ్ రిపోర్ట్ ఉంది. ఓవరాల్గా త్రీ మెంబర్స్ మనకు, అంటే ఇద్దరు మాత్రమే డెత్ రిపోర్ట్ ఉంది, ఒకరు మిస్సింగ్ ఉంది. కాబట్టి ఏదేమైనా మీరందరూ కష్టపడి పనిచేసినందుకు మీ అందరినీ అభినందిస్తూ ఉన్నాం. ఈరోజు సీఎం గారు యాక్చువల్గా ఈ రివ్యూ తీసుకోవాల్సింది ఉండే, సరే వెదర్ సిచ్యువేషన్ బాగలేకపోవడంతో వారు ఇక్కడ ల్యాండ్ కాక కాలేకపోయినరు. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే బ్రీచ్ అయినటువంటి ఆర్అండ్బి, పిఆర్, ఎన్హెచ్ రోడ్లకు సంబంధించి కూడా మీరు ఫీల్డ్లో ఉంటూనే ఇంకా మనకి ఈ వెదర్ ఎప్పుడు క్లియర్ అవుతుంది అనేది అర్థం కావట్లేదు. కాబట్టి ఎక్కడ టీమ్స్ అక్కడ ఉంటూనే ఉన్నంతలో మేజర్గా ఎస్టిమేషన్ వర్క్స్ కూడా ఆఫీస్లో గైడ్ చేసి వర్క్స్ అన్నీ కూడా అంచనా వేసి పంపించడము, తర్వాత తాత్కాలికంగా మరమ్మతులు కూడా వెను వెంటనే చేయించి మరి అవన్నీ కూడా కాంటాక్ట్ అంటే కనెక్టివిటీ ఇచ్చే విధంగా ఈ త్రీ డిపార్ట్మెంట్స్ కూడా యాక్టివ్గా ఉండాలని కోరుతా ఉన్నాం. మరొక దిక్కు చెరువులు కూడా చాలా చోట్ల ట్యాంక్స్ కూడా తెగిపోయినాయి. ఏమంటే అంటారు, వరద వచ్చింది కరువు వచ్చింది అని అంటారు. అంటే ఉదాహరణకు ఇంత వర్షం వచ్చినా కూడా మరి చెరువులలో నీళ్లు నిలుపుకోలేని పరిస్థితి వచ్చి ఎక్కడెక్కడ తెగిపోయింది అనుకోండి, అది కూడా మనము ఇంత కష్టపడి ఇంత ఫేస్ చేసి రే ఈ యొక్క వరద బీభత్సాన్ని చెరువులలో నీళ్లు లేకుండా ఉండే పరిస్థితి రాకూడదు. కాబట్టి మ్యాక్సిమం వాటిని కూడా మీరు రెస్టరేషన్ అనేది చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆల్ ఆఫీసర్స్ కూడా కొంత జాగ్రత్తలు చెప్పాలంటే ఒక వాయిస్ రికార్డ్ చేసి మీరు కింది వరకు మా జీసీసీ చైర్మన్ గారు వేదిక మీదకి రావాలి, తిరుపతి గారిని కోరుతా ఉన్నాం. మీరందరూ కూడా మీరు మన కింది స్థాయి అధికారులు, మండల స్థాయి, మా పంచాయతీ సెక్రటరీలు, అదేవిధంగా గ్రామంలో ఉండేటువంటి గ్రామ స్థాయి అధికారులకు అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులందరూ కూడా గైడ్ చేయండి. వాళ్ళకు అక్కడ సిచ్యువేషన్ ఏముంటుంది, మనకు వాతావరణ శాఖ ఏం చెప్తుంది, దాన్ని బట్టి మనం ఒక వాయిస్ రిలీజ్ చేయాలి. ఈ ప్రాంతంలో ఈ రోజు ఇట్లా ఉంది, జాగ్రత్తగా ఉండండి, బయటికి రాకండి, చెరువుల కాడికి వెళ్ళకండి, వర్షం పడ్డది, ఈ రూట్లో ఎలక్ట్రిసిటీ వాళ్ళైతే ఈ రూట్లో మొత్తము ఈ లైన్స్ అన్ని తెగిపోయినాయి, మరి కరెంటు షాకు ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది, అది కూడా మనము జాగ్రత్తలు చెప్పాలి. సేమ్ టైంలో పోలీస్ అధికారులు కూడా వాగులున్న చోట లేదా బ్రీచ్ అయినటువంటి రోడ్లు ఎక్కడైతే ఇంకా రెస్టోరేషన్ కాలేదో అక్కడ ఖచ్చితంగా హెచ్చరిక మార్కులు ఏదైతే మీ పోలీస్ బారిగేట్స్ ఉంటాయో, ఎస్పీ గారు ఎక్కడెక్కడ చెరువు వాగులు ఉన్నాయో అక్కడ బ్యారిగేడ్స్ పెట్టండి. ఎందుకంటే తెలియకుండా నైట్ కూడా కొంతమంది బాగానే ఉందని పోతారు. లాస్ట్ టైం మనకు మహబూబాద్ జిల్లాలో మహబూబాద్లో పాపం ఒక యువ సైంటిస్ట్ ఒక సెమినార్కు ఖమ్మం నుంచి మన మహబూబాద్ నుంచి వెళ్తుంది. సడన్గా ఆ వాగు మీద వరద వచ్చింది. ఇట్లనే ఇప్పుడు మన తండలన్నీ ఎట్లా మునిగిపోయి ఇప్పుడు ఈ కా kamareddyకి వరద వచ్చిందో, హన్మకొండ నుంచి యా అరవై డెబ్బై కిలోమీటర్ల దూరం ఉన్న మహబూబాద్కి వరద వచ్చింది. అక్కడ ఎట్లా వస్తుంది అనేది ఆ ఆకేరు వాగును మనోళ్ళు అంచనా వేసుకోలేకపోయారు. వాళ్ళు అక్కడున్న సిచ్యువేషన్ ఇక్కడ చెప్తే ఇక్కడ మనం ఫాలో అయ్యేది. సో కాకపోవడం మూలంగా రాత్రికి రాత్రి తండ ఒకటి మొత్తం సబ్మెర్జ్ అయ్యి అక్కడ ఉండే బ్రిడ్జ్ కూడా ఇట్లనే సేమ్ కొట్టుకుపోయింది. వాళ్ళకి తెలియదు, తండ్రి తండ్రి డ్రైవింగ్ చేస్తున్నట్టుంది, తండ్రి బిడ్డ ఇంకా డ్రైవర్ ఉన్నాడు, తండ్రి బిడ్డనే డ్రైవ్ చేసుకున్న రోడ్ బాగుంది హైవే కదా అని వెళ్ళిండ్రు. అక్కడ పోయేసరికి నీళ్లు ఫుల్ ఉన్నాయి, రో అది బ్రిడ్జి బ్రీచ్ అయిపోయింది మొత్తం. అది వాగులో కొట్టుకుపోయి తండ్రి కూతురు ఇద్దరు చనిపోయారు. అందుకనే ఎక్కడైనా కూడా మనకి ఎక్కడెక్కడ డౌట్ ఉన్నది లేదా బ్రీచ్ అయినది కాడ రిస్టోరేషన్ కాని కాడ అయినా కూడా మనం తాత్కాలికంగానే పోస్తాం మట్టితోటి. ఒక్కొక్కసారి ఆ మట్టి కూడా మళ్ళీ వానకు కొట్టుకోపోవచ్చు. కాబట్టి అక్కడ ఒక హెచ్చరిక బోర్డు, బ్యారికేడ్స్ కంపల్సరీ పోలీసు అధికారులు వాగుల కాడ ఈ రోడ్లు బ్రీచ్ అయిన కాడ కూడా పెట్టుకోవాలి. ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా మరి వాళ్ళ సిబ్బందిని అంతా కూడా అలర్ట్ చేసి ఎక్కడెక్కడ లైన్స్ తెగి ఉన్నాయి వాటిని మనం ఈ వర్షంలో చేయలేని పరిస్థితి ఉంటే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు లేదా ఆ లొకేషన్ వాళ్ళందరినీ కాలనీ వాళ్ళని పిలిచి ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఉందమ్మా, ఈ పట్టుకోకండి, అక్కడ మీ మీ లాంగ్వేజ్లో మీ ఎలక్ట్రిసిటీ లాంగ్వేజ్లో మనం ఏమేమి ఉంటాయి అట్లా ఎర్త్ అవుతుందని లేకుంటే ఇంకా అదే రకంగా తీగలు పడుతున్నాయి అవన్నీ వాళ్ళకు కొంచెం అవేర్నెస్ ఇవ్వడము. అది మీరు కూడా రెగ్యులర్గా టెలికాన్ఫరెన్స్ are video conference పెట్టి మనకు రెగ్యులర్గా మీడియా నుంచి కూడా కొంత సమాచారం వస్తుంటుంది. సో వాటిని కూడా బ్రీఫ్ చేసి కింది స్థాయి వరకు తెలియజేస్తే అలర్ట్గా ఉండడం జరుగుతుంది. అగ్రికల్చర్కి సంబంధించి కూడా కొంత టైం తీసుకోండి, రేపు ఎల్లుండి కొంచెం ఈ ఎమర్జెన్సీ వర్క్ అయిపోయిన తర్వాత ఫీల్డ్లోకి వెళ్ళండి, వెళ్ళి నోట్ చేసుకోండి. తర్వాత డ్రింకింగ్ వాటర్ కూడా కంటామినేషన్ కాకుండా, ఎందుకంటే ఇప్పుడు వరద వచ్చి ఒక సమస్య ఉంటే మనం పొల్యూటెడ్ వాటర్ ఇచ్చినాం అనుకో మొత్తం ఊరు ఊరంతా రకరకాల అస్వస్థకు గురయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, అదేవిధంగా పంచాయతీరాజ్ అధికారులు, మా కారో మన సెక్రటరీస్ కొంత ఆ విలేజ్లలో ఉండేటువంటి మన ఓఎండ్ఎం కావచ్చు, లేదా పైప్ లైన్ కావచ్చు, లేదా వాటర్ ట్యాంక్ సిచ్యువేషన్ కూడా వెంటనే వాటిని కూడా పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఐబీ ట్యాంక్స్ కూడా తిరగండి, వాటిని కూడా వీలైనంత వరకు లోకల్గా అవకాశం ఉంటే మీరు ఎవరితోటైనా చేయించుకోవడం, లోకల్గా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు లేదా కలెక్టర్ గారితో మాట్లాడి ఏవి రెస్టరేషన్ చేయడం. తర్వాత శానిటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనము అక్కడ వెళ్ళినాం, జిఆర్ కాలనీ అని సార్, జిఆర్ కాలనీ వెళ్ళినాం. అది మొత్తం వరదొచ్చి మీద పడ్డది. ఇళ్ళ ఇల్లులు చూస్తే సూపర్గా ఉన్నాయి, అంటే గుడిసెలు కాదు అక్కడ ఉన్నాయి, డ్యామేజ్ అయింది. పెద్ద పెద్ద ఇల్లులు త్రీ ఫోర్ ఫ్లోర్స్ ఫోర్ అట్లా ఉన్నాయి, కానీ అంత చెత్త చెదారం వచ్చింది, అంత మట్టి వచ్చింది. సో అంత స్మెల్ వస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు మనకు ఈ వర్షం తగ్గుతేనేమో బాగుండేది, అవన్నీ వాళ్ళు పాపం ఆరబెట్టుకోవడానికి, ఇల్లులని కడుక్కోవడానికి ఇదంతా స్మెల్ కూడా వస్తుంది. కాబట్టి శానిటేషన్ సిబ్బందిని కూడా ఆ లొకేషన్లో ఎక్కువ పెట్టడము, బ్లీచింగ్ పౌడర్ వేయడము, అవసరమైతే వాటర్ ట్యాంక్స్ని పంపించి, మనమే వాటర్ ట్యాంక్స్ని పంపించి ఆ ఇళ్ళల్లో ఉండేటువంటి ఆ మడ్డు ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా క్లీన్ చేయించే పని. డిపిఓ గారు ఉన్నారా? మీ మన సిబ్బందిని పెట్టి అది పూర్తిగా, ఇప్పుడైతే పాపం వాళ్ళు ఎవరు లేరు ఇళ్ళల్లో, చూసుకుంటున్నారు, తుడుస్తున్నారు, కానీ అక్కడ వాటర్ ఉందా లేదా తెలియదు. వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి కదా, మున్సిపాలిటీ కదా, పంపించి క్లీనింగ్ చేయించండి చేయించండి. అట్లనే శానిటేషన్ కూడా నీట్గా, ఎందుకంటే ఎక్కడెక్కడ చెత్త చెదారం ఇళ్ళల్లో పాములు అవన్నీ వచ్చున్నాయి. ఇప్పుడు బయట కూడా మనం మన పరిధిలో ఉండేది మనం చేస్తూనే ఇళ్ళల్లో కూడా వాటర్ ట్యాంక్స్ పంపించి ప్రెషర్ తోటి క్లీన్ చేయవచ్చు. సో అది ఖచ్చితంగా మార్నింగ్ నుంచి ఆ వర్క్ కూడా మీరు చేయండి. తర్వాత ఇందిరమ్మ ఇల్లులు కూడా హౌసింగ్ ఏదైతే డ్యామేజ్ అంటే మొత్తం ఇల్లులు కొలాప్స్ అయినటువంటి వాళ్లకు ఆ లిస్టు కూడా తయారు చేయండి. ఈ ఫ్లడ్లో డ్యామేజ్ కింద అది వచ్చిరా? పీడీ హౌసింగ్ ఉన్నారా? మీ మన టీమ్స్ కూడా మీరు ఎట్లా ఇందిరమ్మ ఇళ్ళ వర్క్ మీద తిరుగుతున్నారు కదా, ఇది కూడా నోట్ చేసుకోండి, లిస్ట్ తీసుకోండి, ఫొటోస్ తీసుకోండి, ఆ ఇంటి యజమాని వివరాలు తీసుకోండి. అవసరమైతే ఇందిరమ్మ ఇళ్ళలో వాళ్ళకు మళ్ళా యాడ్ చేసేటట్టుగా. తర్వాత హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి కాబట్టి హెల్త్ వాళ్ళు కూడా, నేను ఈ శాఖలన్నీ కూడా ఎమర్జెన్సీ కాబట్టి ఇవి చెప్తున్నా, మినిమం నీడ్స్, ఈ మినిమం ఫెసిలిటీస్ ఇచ్చేటువంటివి కాబట్టి ఈ శాఖల నేమ్స్ నేను మెన్షన్ చేయడం జరుగుతూ ఉంది. సో మన సిబ్బందిని అందరినీ కూడా ఆశా వర్కర్లు కానీ ఏఎన్ఎంస్ కానీ హాస్పిటల్లో కూడా మన వాళ్ళందరూ అందుబాటులో ఉండే విధంగా ఆ కాలనీలలో కూడా వెళ్ళి ఎక్కడెక్కడైతే ఈ వరద వచ్చి ఇబ్బంది పడ్డటువంటి ఊర్లు కానీ కాలనీలు కానీ ఉన్నాయో అక్కడ వెను వెంటనే మరి మెడికల్ క్యాంప్స్ కూడా ఆర్గనైజ్ చేయండి. వాళ్ళు కొంత ప్యానిక్ అయి ఉంటారు, భయపడి ఉన్నారు, కొంతమంది చెట్ల మీద ఉండిపోయారు, వాగులలో ఉండిపోయారు. అట్లా చాలా మందిని మరి మన డిపార్ట్మెంట్ పోలీస్ అధికారులు ఇటు ఫైర్ కానీ అటు ఎస్డిఎఫ్, ఎన్డిఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళంతా కూడా కాపాడారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. కాకపోతే ఆ చలికి వణికి ఉంటారు, టెన్షన్ పడి ఉంటారు, మానసిక సిచ్యువేషన్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళకు ఎవరెవరు ఉన్నారో ఈ లిస్ట్ ఇక్కడి నుంచి తీసుకొని అన్ని గ్రామాలలోకి మన మెడికల్ టీమ్స్ని పంపించి వాళ్ళతో పర్సనల్గా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళకి ఏదన్నా ఫీలింగ్ ఉన్నా కూడా కౌన్సిలింగ్ చేయడం, లేదా హెల్త్ బాగాలేకుంటే దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ చేయడం, ఇది కంపల్సరీ. ఇవి ఈ ప్రికాషన్స్ మనము ఇప్పుడైతే తీసుకోవాలి. సేమ్ టైంలో మరి అందరూ కూడా అందరూ కూడా మండల స్థాయి వరకు టీమ్స్ మీరు కలెక్టర్ ఎస్పీ గారు మళ్ళీ ఈ మీటింగ్ అయిపోయినాక ఒకసారి కూర్చొని, అంటే మీకు ఎప్పుడు ఈ అనుభవం ఎదురు కాలేదు కాబట్టి మీకెంత కొత్తగా ఉందో ఇక్కడ జిల్లా స్థాయి అధికారులకు అదే ఉంది. పైన కూడా ఎప్పుడూ గోదావరి అటు అటు సైడ్ ఎక్కువ ఉంటుంది, కానీ ఈసారి kamareddy మీద ఇది కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి మనకు తెలుసు. క్లౌడ్ బరస్ట్ అవడంతో వచ్చింది. తర్వాత మనకు పక్కన పెద్ద పెద్ద చెరువులు ఉండడం, చెరువుల కింద ఊర్లు ఉండడం, కాలనీలు ఉండడం, అది కూడా మనకు కొంత వరద పొంగి పొర్లు ఇంకా ఎక్కువ బీభత్సమైంది. సో కాబట్టి ఇప్పుడు ఈ ఈ ఎక్కడెక్కడైతే మనం డ్యామేజ్ అయింది, డేంజర్ పాయింట్స్ ఉన్నాయో అవన్నీ కలెక్టర్ గారి దగ్గర, ఎస్పీ గారి దగ్గర కంపల్సరీ ఉండాలి. అక్కడ ఎవరెవరిని డిప్లాయ్ చేయాలా, ఎవరెవరిని అక్కడ సెక్యూరిటీగా పెట్టుకోవాలి. నైట్ అయితే ఈ వాగు పొంగుతుంది, ఈ చెరువు మళ్ళీ ఏమైనా బ్రీచ్ అయ్యే ప్రమాదం ఉంటుంది అనుకున్నప్పుడు అక్కడ మనం మనుషులను పెట్టుకొని ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేయడం. మనకెక్కడో యాభై కిలోమీటర్ల మీద జరిగినా కూడా మనకు అక్కడ వరద యొక్క ఉధృతిని ఇక్కడ మనకు తెలియజేస్తే ఈ గ్రామాలను మనం అలర్ట్ చేయగలుగుతాం. అది మీకు కొత్తగా అవ్వడము, పైన చెరువుల యొక్క సిచ్యువేషన్ మనకు కొంత తెలియకపోవడము, లేదా ఈ ఈ క్లౌడ్ బరస్ట్ అనేది ఊహించని పరిణామం, అది చాలా ఒకటేసారి కుండపోత అంటాం మనం, లేదా వాగొచ్చినట్టే వస్తుంది, దాంతో కూడా ఎఫెక్ట్ అయింది. అయినా కూడా అందరూ జేసీబీలు కూడా లేదా చిన్న చిన్న వెహికల్స్ ఏమంటారు వాటర్ను బయటికి తీ తీయడము లేదా కాలువలతో వేయడము. ఇప్పుడు కూడా మేము ఇందాక ఇటు వచ్చేటప్పుడు ఒక దగ్గర మెయిన్ రోడ్ మీదనే నీళ్లు స్టక్ అయి ఉంది, స్టోర్ అయి ఉన్నాయి రోడ్డు మీదనే. అక్కడ చిన్నగా ఏదన్నా తీసుకెళ్ళి కొట్టేస్తే నీళ్ళు బయటకు వెళ్ళిపోతాయి, అట్లనే ఉంటే అది నిండిపోయి ఇంకా పబ్లిక్ ఇబ్బంది అవుతుంది. సో ఎక్కువ జేసీబీలను కూడా అందుబాటులో పెట్టుకోవడం. మాకు నాకు మా గోదావరి ఒడ్డెంబటి ఉన్న అనుభవాలతోటి మేము ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకుంటా ఉన్నాం. సో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మేము రెండు నెలల ముందే, వర్షాకాలానికి రెండు నెలల ముందు నుంచే ఈ కమిటీలు వేసుకోవడం, ఎక్కడెక్కడ ఎటు వర్షం పడితే ఏ వాగు పొంగుతుంది, ఎక్కడ వర్షం పడితే ఏ చెరువు నిండుతుంది, నిండితే దాని వల్నరబుల్గా ఉందా స్ట్రాంగ్గా ఉందా చెరువు, ఆ కట్ట, ఇవన్నీ కూడా మేము చూసుకొని డే అండ్ నైట్ ఒక సెంట్రీ డ్యూటీ లాగానే ఇక పోలీస్ స్టేషన్లో చెక్ పోస్ట్ కాడ లేదా పోలీసులు ఎట్లా సెంట్రీ పెట్టుకుంటారో మేము అట్లా పెట్టుకొని చూస్తా ఉన్నాం. సో ఇప్పుడు మనకొచ్చిన ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా ఊర్లు చిన్న చిన్న తండాలు ఉన్నాయి, చిన్న చిన్న కాలనీలు ఉన్నాయి, మన దగ్గర పెద్ద పెద్ద కాలువలు ఉన్నాయి, పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి. ఇప్పుడు పోచారం చెరువు చాలా హిస్టరీ, దాదాపుగా హండ్రెడ్ ఇయర్స్ పైగా ఉన్నటువంటి చెరువు, కానీ దాని కెపాసిటీని కూడా తట్టుకొని అది ఈరోజు మనల్ని అందరినీ కాపాడింది. సో అక్కడ చాలా వరకు నీళ్ళు వచ్చినా కూడా ప్రాణహాని జరగలేదు. కొంత పశు సంపద పోయింది, కొంత ఇల్లులు డ్యామేజ్ అయినాయి, కొంత పబ్లిక్ మానసికంగా టెన్షన్ పడ్డారు. సో ఇవన్నింటిని కూడా మనం మళ్ళీ చేసుకోగలుగుతాం, కానీ ప్రాణం పోతే తీసుకొచ్చుకోలేం. సో ప్రాణాలు కాపాడడం అనేది మనందరి బాధ్యత. కాబట్టి వర్క్ డివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్క కాల్ చేస్తే అందరికి వెళ్ళిపోయి ఆ మెసేజ్ అందరికి కింది స్థాయి అధికారుల వరకు మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయ్యేటట్టుగా ఇక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి రాజీవ్ గారు అందరూ ఇది ఈ వాట్సాప్ గ్రూప్స్ కూడా పెట్టడం, విలేజ్లలో కూడా మనకు ఎప్పటికప్పుడు ఏం ప్రమాదం అవుతుంది ఏం ఇక్కడ అనేది వాళ్ళు ఆ గ్రూపులలో కూడా యాడ్ చేసుకుంటే వాళ్ళు మనకు చెప్తా ఉంటారు. చెప్తే దాన్ని మనం కొంచెం అంచనా వేసుకొని అలర్ట్ చేయడానికి, పబ్లిక్ను అక్కడి నుంచి తరలించడానికి, షిఫ్ట్ చేయడానికి, ఇవన్నీ మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి మండల జిల్లా నుంచి మండల స్థాయి వరకు ఒక గ్రూప్ ఉంటే ఆ మండల స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో విలేజెస్ తోటి మనం కనెక్టివిటీ పెట్టుకొని ఆ విలేజ్లో ఉండే సెక్రటరీ లేదా ఒకరిద్దరు పెద్ద మనుషులు, వాళ్ళు మాజీ సర్పంచ్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఊరు మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళతోటి ఆ మండల స్థాయి గ్రూప్లో వాళ్ళ నెంబర్ యాడ్ చేసి మీ ఊర్లో వరద వస్తే మీకు ఎక్కడెట్లా ఎట్లా ప్రాబ్లం ఉంటుంది, ఎక్కడి నుంచి వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది, ఏమని ఉంటే మాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అనేది కూడా మనం పెట్టుకుంటే బాగుంటుంది. సో ఈరోజు ఇప్పటి వరకు మనం కాపాడడం, తర్వాత ఈ నష్టాన్ని అంచనా వేయడం, నెక్స్ట్ వర్క్ ఈ నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి ఇవ్వడం, వెను వెంటనే ఈ రోడ్లు డ్యామేజ్ ఎక్కడెక్కడైతే అయినాయో అవన్నీ కూడా మరి రెస్టరేషన్ చేయడం, తర్వాత లేక్స్ కూడా ట్యాంక్స్ కూడా చేయడం. మొత్తం నీళ్ళన్నీ పోయిన తర్వాత మనం ఎన్ని కోట్లు పెట్టినా అది వేస్ట్, నీళ్ళు కూడా ఉండాలి చెరువులో. సో ఇది కూడా మనకు అవసరం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ యొక్క జాగ్రత్తలు చెప్పడానికి ఇక్కడ అంటే ఫీల్డ్ విజిట్ చేసిన ముఖ్యమంత్రి గారి పర్యటన కూడా దాదాపు ఏరియల్ సర్వే చేసి ఉంటారు వాళ్ళు, ఎందుకంటే అది ఫీజిబుల్ లేక ఇబ్బందికరమైన సిచ్యువేషన్లో వాళ్ళు ల్యాండ్ కాలేకపోయారు. అదే కాకుండా మన వాళ్ళందరూ కూడా దయచేసి ఫీల్డ్ విజిట్స్ చేయండి, ఫీల్డ్లో ఉండండి, ఫీల్డ్ విజిట్ చేయండి. ఫీల్డ్లో ఉండడం మూలంగా పబ్లిక్ అరే మా అధికారులు మా కళ్ళ ముందటనే ఉన్నారనే ధైర్యం ఉంటుంది. మనం కూడా ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో దాన్ని సాల్వ్ చేయడానికి మన మైండ్కి కూడా ఒక ఆలోచన వస్తుంది. మనం ఎక్కడో సెకండ్ థర్డ్ రిపోర్ట్ మీద డిపెండ్ అయితే దాని తీవ్రత మనకు అంత ఉండదు. ఇప్పుడు నేను ఎక్కడో ఉండి విన్నా విన్నప్పుడు దాని అంత ఉండదు, చూస్తే దాని తీవ్రత తెలుస్తుంది. ఇమీడియట్లీ ఈ వర్క్ చేయాలి, లేదా దీనికి ఏదైనా నిధులు కేటాయించాలి, లేదా ఇది చాలా సమస్య ఉంది, లేదా ప్రాణహాని ఉంది అనేది మీకు అర్థమవుతుంది. సో దాన్ని కాబట్టి ఇది ఫ్లడ్ డ్యామేజ్ కింద మనం ఈ వర్క్స్ అన్ని కూడా తప్పకుండా తీసుకుందాం. మీరు అంచనాలు చేసి పెట్టాలని కోరుకుంటూ ఇంకా మా పెద్దలు షబీర్ అలీ గారు కానీ మన ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు రెస్పాండ్ కావాల్సింది.